హైదరాబాద్ నుంచి వచ్చిన.
వస్తారు.
ఇటుకు వచ్చినాడు హైదరాబాద్ నుంచి.
ఈరోజు తెలుగుదేశం పట్టణ అధ్యక్షుడైన గుంటప్ప గారు నాకు గతంలో 40 సంవత్సరాల నుంచి హమాలీ యూనియన్ నుంచి చాలా రోజుల నుంచి వాళ్ళ కుటుంబం అంతా మాకు పరిచయం. ఈరోజు కాంగ్రెస్ నాయకులు రమేష్ యాదవ్ గారు వాళ్ళ మిత్ర బృందము, అలాగే నేను ఈరోజు వాళ్ళని పరామర్శించడానికి వచ్చాము. పరామర్శించిన తర్వాత ఆరోగ్య పరిస్థితి గురించి ఆలోచించాము.
కనపడడం లేదు కనపడదా? అట్లా అంటారా?
సో వాళ్ళ యోగక్షేమాలు కుశలం అడిగడానికి వచ్చాము.
రమేష్ మామ అంటారు.
దేవుని ప్రార్థిస్తున్నాము, ఆయన బాగుండాలి, ఇంకా 100 సంవత్సరాలు బతకాలని చెప్పి నేను దేవుని ప్రార్థిస్తున్నాను. కనుక దేవుడు కూడా ఆశీర్వాదం చేసి బతికించాలని చెప్పి, ఇంకా బాగా తిరగాలని చెప్పి, 10 మందికి సాయం చేయాలి కూడా ఆయన అని నేను ఆశిస్తున్నాను.
ఆరోగ్యం
నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.
నమస్కారం. ఈరోజు మా వార్డులో టౌన్ అధ్యక్షుడిగా నాలుగేళ్ళు బల్లారుగుంటపై అని ఆయన మాకు కులానికి వాల్మీకులైనా మాకు వరుసకైతే మామ అవుతాడు. మళ్ళీ మేము చిన్నప్పటి నుంచి ఎత్తుకొని తిరిగి మాకు ఆయన మంచి సేవలు టీడీపీలో మంచి సేవలు అందించినాడు. ఇప్పటివరకు ఆయన ఊపిరినంత వరకు టీడీపీలో ఉండే వ్యక్తి, అంత నమ్మకమైన వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఈరోజు కొద్దిగా ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటే వచ్చి మాట్లాడించినాను. కానీ బాగానే ఉంది ఆయనకు. ఆయన మంచి సేవలు అందిస్తాడు, మళ్ళీ ఆరోగ్యంగా కోలుకుంటాడు. ఆ దేవుని దయ వల్ల మళ్ళీ ఆధునిక ప్రజలకు సేవ అందించేదానికి ఉంటుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి నాయకుడు మా దేవుడు ఆశీర్వాదాలు ఉండాలి. ఇటువంటి మంచి నాయకుడిని ఆ దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటూ ఇట్లా నమస్కరిస్తూ రమేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. అసలు మామ
కానీ వయసు కూడా వయసు పెడితే 70,
74.
74 అంటే మన వయసే,
3 నెలలు వేస్తున్నారు చెక్కెళ్ళారు.
అవును, చాలా
3 నెలల.
మా వయసు
తగ్గుతారు.
చిన్న అంటే పాపం దండిగా చేశారు.
నేను ఒకరు ఆటోలో మాట్లాడితే మేము బాగానే ఉండే లేపినండి. ఏమంటే మన రాజు నడితే లేదు ఏ మామ కనపడితే ఇట్లా ఆపరేషన్ కొద్దిగా అంటే మళ్ళీ
నేను వయసు మా వచ్చాడు అబ్బా.
అడిగాను మొన్న అడిగితే హైదరాబాద్లో హాస్పిటల్లో ఉన్నాడంటే, కాసేపు అడిగితే లేదురా వచ్చాడు ఇంట్లో ఉన్నాడు రమేష్.
మామ తిరగలేడు, మామ తిరగలేడువా?
బాబా
లేదు, కాలేదు. నెల 3 నెలల
లేదు తిరిగేకే లేదు.
నిలబడి కాదు,
3 నెలల పాపం సంవత్సరమా ఆటోకి వచ్చి ఆటోకి పోయా.
ఏం ఆపరేషన్ చేయించారు మామ వెనకాల?
ఈడ ఈ కాలు జోములు ఎక్కువ ఉండే, జోము ఎక్కువ ఉంటే అది జోము ఎక్కువ ఉన్నదని డాక్టర్ చెప్తాడు. ఇది ఆపరేషన్ చేయాలి ఒకటి, ఆపరేషన్ చేస్తే బాగా అవుతుంది అంటాడు.
ఒక మాట అది అక్కడ పోతే బాగుంటుంది. ఆపరేషన్ అంటే బాగా చేస్తారు.
ఎవరు వచ్చిండు కర్నూలుకి?
కర్నూలు ఎవరు ఎవరు
బాబా కప్పు బాబా రక్తము ఎంత ఎక్కిపోతుండే.
మా తమ్ముడు గోపాల్.
మన వాళ్ళు ఎవరు రాలేదా?
గోపాల్.
నాయుడు కానీ ఉమ్మ
వచ్చాడు, నాయుడు వచ్చాడు. నాయుడు మూడు మూటలు వచ్చింది.
చెప్పారు.
ఆయనకు మూడు మూటలు వచ్చి ఏటి మూడు మూటలు వచ్చింది. ఏటి మూడు మూటలు వచ్చింది.
కానీ కాదు, నువ్వు అందరితో బాగుంటావు. ఎవడు నువ్వు ఎదురు పెట్టుకునే ఎదురు పెట్టుకునే లేదు నా లెక్క.
ఏ మా మామ బంగారు అట్లా వాడు.
ఏదో అంత తలకినాను
ఏమైనా ఏడైనా పోయి ఎవడైనా పోయి.
జోలో నుంచి తీసి ఖర్చు చేశాడు పదంట.
ఆ?
జోలో నుంచే తీసి ఖర్చు చేశాడు మరి.
అదే ఉంది. రెండో తారీఖు ఊరికి పోతున్నా రాజస్థాన్కి దేవునికి.
తిరుమతున్నా ఎప్పుడు?
ఈ రెండు పోయి 12కి వస్తారు.
కరెక్ట్.
రాజస్థాన్.
దేవునికి
ఎప్పుడు పోతారు?
ఆడే కదా.
మామూలుగా ప్రతిసారి పోతుంటారు
ప్రతిసారి.
తెలుసు. ఒక్కసారి 2 నెలలు పోతా మాలేసుకొని.
ఆయన ఎక్కువ ఉంది.
ఆమె కోసం పోదా.
అమ్మా, నన్ను ఒకటి చెప్తే ఏముందంటే, ఇంకా నీకు బలం ఉంది, ఉంది, స్టామినా ఉంది. ఏముందంటే అక్కడ పోతే కొద్దిగా ఉంది అమ్మా. అది ఏం ఆపరేషన్
చూస్తాను.
ఎంత చేయలే కొంచెం.
అనేది నాకు ఒక రిపోర్ట్స్ నాకు ఒక సెట్ జిరాక్స్ ఇస్తే నేను అక్కడ పంపించి కనుక్కుంటాను. కనుక్కొని ఏదైనా ఉంటే నీకు హెల్ప్ చేసేదాన్ని.
అదే సర్టిఫికేట్ తీసుకో.
చెప్తాను.
మీకు గోల్డెన్ టెంపుల్ తెలుసా? తమిళనాడు గోల్డెన్ ఏలూరు, అది ఏఎంసీ హాస్పిటల్.
దాని పక్కల హాస్పిటల్ ఉన్నది.
అది చాలా ఫేమస్. దానికి అన్ని నేను అన్ని చేసి వాళ్ళు దాన్ని ఏముందో కనిపెట్టి పంపిస్తారు.
సరే.
చూసావా?
చూసినాం.
తెలుసా?
పోయింట్రే పోయింట్రే
మా నాయన పోయింటి, కాళ్ళు నొప్పి, కాళ్ళు వాసింటే అప్పుడు టూర్ పోయినప్పుడు పోయింటి మనం.
మా తగ్గిందా? బాగుంది అది, సూపర్ మామ. చాలా మంది బతికినా మనం చూసి చూసాను.
ఎంతమంది కొడుకులు?
ఆ కొడుకులు లేరు.
కొడుకులేరు, బిడ్డలు అవుతారు.
బిడ్డ ఎంతమంది?
ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు పెళ్ళైనా?
అంతే.
ఇద్దరు పెళ్ళి.
అల్లాండ్లు గిల్లాండ్లు మన్మగలు.
అల్లాంలో మనుమగలు అందరూ వచ్చారు.
ఆ.